అఖిల విశ్వగాయత్రి పరివార్ గాయత్రి తీర్థ్ శాంతికుంజ్ హరిద్వార్ వారి ఆధ్వర్యంలో నూట ఎనిమిది కుండముల గాయత్రి మహాయజ్ఞము నవంబర్ పదిహేను, పదహారు శని ఆదివారాలు వరంగల్ నగరంలో గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమం. హనుమకొండలోని Hunter Road Greenwood School వెనుక B S K ground, Khammam flyover bridge circle దగ్గర. పదిహేనవ తేదీ సాయంత్రం మూడు గంటలకి జెమినీ థియేటర్ ఎదురుగా గల పోతన విజ్ఞాన పీఠం నుండి హంటర్ రోడ్ యజ్ఞ కళాశాల వరకు శోభాయమానంగా కలశయాత్ర నిర్వహించబడును. రెండు వేల నాలుగు వందల తీర్థములలోని పవిత్ర మట్టి జలములతో నిండిన కలశాలతో యజ్ఞస్థలికి తీసుకువస్తారని, సాయంత్రం ఏడు గంటలకు సహస్రదీప యజ్ఞము, ఉచిత సామూహిక సత్యనారాయణ వ్రతము నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఇట్టి సత్యనారాయణ స్వామి వ్రతంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చని ఆహ్వానం పలికారు. యజ్ఞ నిర్వాహకులే పూజా సామాగ్రి ఏర్పాటు చేస్తారని, భక్తులందరూ ఉచితంగా ఇట్టి సత్యనారాయణ స్వామి వ్రతంలో సహస్రదీప యజ్ఞంలో పాల్గొనవచ్చని తెలిపారు. అలాగే పదహారవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు మొదలుకొని నూట ఎనిమిది కుండములతో గాయత్రి మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నట్లు, ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ మహాగాయత్రి మంత్రదీక్ష ఇవ్వనున్నట్లు గాయత్రి శాంతికుంజ్ హరిద్వార్ ప్రజ్ఞాపుత్రులు శ్రీ విక్రమ్ కుమార్ తెలిపారు. అలాగే ఇట్టి కార్యక్రమానికి నగరంలోని వేలాది మంది భక్తజనులు కుటుంబ సమేతంగా పాల్గొనగలరని వరంగల్ గాయత్రి పరివార్ బాధ్యులు వనమా సురేష్, మార్గం సదానందం అన్నారు.